నీ జీవన యాత్రలో, నీ ప్రయాసలో, నీ పనిలో, నీ పరిచర్యలో సమాధానం, దేవుని సమాధానం, దేవుని ఆశీర్వాదం, దేవుని అభివృద్ధి, దేవుని ఆశీర్వాదపు సువాసన, పోరాటంలో జయము, శ్రమలో నుండి విడుదల, శ్రమలో నుండి విడుదల, ఆపదలో నుండి విడుదల, కుటుంబంలో శాపం నుండి విడుదల, మాంత్రిక శక్తుల నుండి విడుదల, దయ్యపు శోధన నుండి విడుదల ఇప్పుడే యేసు నామములో. యేసు రక్తము, యేసు రక్తము ద్వారా విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకము, పరిశుద్ధాత్మ అభిషేకము, ఆత్మ యొక్క ప్రభావము. హల్లెలూయా. ఆల్మైటీ లార్డ్, సర్వశక్తి గల ప్రభు, స్తుతి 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 స్తుతి. నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. ఆల్మైటీ, నీకు స్తుతి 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 స్తుతి. Thank you Lord. కృతజ్ఞతలు ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తుతులు. నీకే మహిమ. నువ్వు జరిగించిన ఈ కార్యమంతటిని బట్టి స్తోత్రం. మేము నమ్ముతున్నాం, నీ సన్నిధిలో మేము దర్శించబడ్డాం, నీ సన్నిధిలో మేము దర్శించబడ్డాం, నీ సన్నిధిలో మేము సంధించబడ్డాం, నీ శక్తితో నింపబడ్డాం. మేము నమ్ముతున్నాం, మేము స్వస్థత పొందాం, విడుదల పొందాం, బంధకాలు తెగిపోయినాయి, దుష్టపీడ విరగడైపోయింది. ఆహా నూతన జీవం, ఆహా నూతన సమాధానం, నూతన ఆనందం. మా భక్తి ఆత్మీయ జీవితంలో ఒక నూతన వసంతం, ఒక నూతన అభిషేకం. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. నీ బిడ్డలందరినీ పేరు పేరున దర్శించి దీవించు. కొద్ది గొప్ప కాదు, కంప్లీట్గా బాగుపడాలి యేసయ్యా. కొద్ది గొప్ప సమాధానం కాదు, గొప్ప సమాధానములు రావాలి. శుభవార్తలు నీ పిల్లలు వినాలి, మేము వినాలి. శుభవార్తలు, శుభవార్తలు, శుభవార్తలు వినాలి.
రోగులైన వారి రిపోర్ట్స్ మారిపోవాలి నీ కోసం. చదువుకుంటున్న బిడ్డలకు ఆధిక్యత లభించాలి నీ కోసం. సీటు కోసం ట్రై చేసిన వారికి సీటు దొరకాలి నీ కోసం. ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలగాలి నీ కోసం. రకరకాల ప్రయత్నాలు ఉన్న బిడ్డలకు గొప్ప విజయాలు రావాలి నీ కోసం. పొలము వేసిన పంట పండించడానికి సిద్ధపడిన రైతు యొక్క పంట సమృద్ధి కావాలి నీ కోసం. సంతు లేని గొడ్రాండ్రు సంతానవతులు కావాలి యేసు నామములో నీ కోసం. పేషెంట్స్ రిపోర్ట్స్ మారిపోవాలి. మరణ పడకలో ఉన్నవారు లేచి గంతులు వేయాలి యేసు నామములో. ఓ యేసు నామములో. ఇక్కడ ఉన్న వాళ్ళు, లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు పడకల్లో ఉంచి లేవాలి యేసు నామములో. స్వస్థత పొందాలి యేసు నామములో. చచ్చుబడ్డ అవయవాలు తిరిగి శక్తి పుంజుకోవాలి. ఆత్మీయ జీవితంలో కూడా చచ్చుబడి చైతన్యం లేక అయిపోయిన వారు తిరిగి శక్తి పొందుకొని అభిషిక్తులై లేచి నీ కొరకు భగ్గున మండాలి. విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో నింపు. ఉపవాస ప్రార్థనలో ఉంచబడిన నూనె నా ప్రభువా, అది రోగులైన వారి మీద రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు. దయ్యములను వెళ్ళగొట్టు, దురాత్మ మాంత్రిక శక్తుల ప్రభావం నాశనం చేయి. ఓ వారి పొలములో పంటలో చల్లుతున్నప్పుడు తెగుళ్ళు అరికట్టు. వారి భూమి మీద చల్లుతున్నప్పుడు తెగులు సోకకుండా కాపాడు. శోధనలు తొలగించు. వారి ఇంట దాన్ని వినియోగించినప్పుడు వారి ఇంట నీ అగ్నిని ఉంచు, నీ కాపుదల ఉంచు, పరిశుద్ధాత్మ ప్రభావం ఉంచు అక్కడ. నీ సన్నిధికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా నువ్వు అశ్రద్ధ చేయవు. నీ సన్నిధిలో ఉన్న ఏ ఒక్కరిని కూడా నువ్వు అశ్రద్ధ చేయవు. ప్రతి వ్యక్తిని నీ హస్తముతో తాకు. ప్రతి జీవితాన్ని నీవు సరిచేయి. ఆత్మీయతలో దిగజారిన వారు తిరిగి శక్తివంతులు కావాలి. ఓ తండ్రి, THANDRI SANNIDHI MINISTRIES ద్వారా నువ్వు సంకల్పించిన ఈ పరిచర్య శాఖోపశాఖలై విస్తరించాలి. సంఘ సరిహద్దులు విశాలపరచబడాలి. మందిర సరిహద్దులు విశాలపరచబడాలి. మందిరాల సరిహద్దులు విశాలపరచబడాలి. సంఘాలు విస్తరించాలి. దేశమంతటా, రాష్ట్రమంతటా, రాష్ట్రాలన్నిటా వ్యాపించాలి. కృపతో జ్ఞాపకం చేసుకో. సిద్ధపరచబడిన ప్రతి దైవజనుడు ఒక అగ్ని కిరటమై మండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా దర్శనం పొంది ఉన్నారు ఇంకా కొంతమంది. నీ సేవ పిలుపున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళను కూడా నువ్వు కదిలించు, వాళ్ళను కూడా సిద్ధపరచు, వాళ్ళను కూడా నీ సేవకి పిలు. నీ సేవకు పిలు, నీ పరిచర్యకు పిలు. నువ్వు దర్శించు, వారితో మాట్లాడు, వారి మనోనేత్రాలు వెలిగించు. నీ దర్శనాన్ని ఎరిగుండి కూడా కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు. వారితో మాట్లాడు, వారికి తెగింపు దయచేయి, గుండె ధైర్యం దయచేయి. కృతజ్ఞతలు చెల్లిస్తూ చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు ఎంతమంది ఇక్కడ నిలిచారో వారందరినీ చేతికి అప్పగిస్తున్నా. వారి కుటుంబాలు ఆశీర్వదించబడాలి. శాపం నుండి విడుదల పొందాలి, దరిద్రత నుండి విడుదల పొందాలి, లేమి నుండి విడుదల పొందాలి. ఒక ఆత్మీయత, కుటుంబాల్లో భక్తి, యేసయ్యా నీ భక్తి, ఆత్మీయత ఒక పరిమళం ఆ ఇంట్లో ఉండాలి. ప్రతి ఇంట్లో, నీ బిడ్డల గృహాల్లో, నీతిమంతుల గుడారాల్లో రక్షణ సంగీత సునాదాలు వినపడతాయి అన్నట్లుగా మా గృహాల్లోంచి ఆత్మీయత వినబడాలి. మాలో మా బ్రతుకుల్లో ఆత్మీయత కనబడాలి. మమ్మల్ని దీవించమని ఈ 3 దినాలు అన్ని లోకాలు పక్కన పెట్టి నీ పాదాల దగ్గరే గడిపారు. తిన్నారో తినలేదో, నిద్రపోయారో పోలేదో, సుఖభోగాలు విడిచిపెట్టి దీనులుగా అనామకులుగా నీ మందిర ఆవరణలో పడి గోజాడుకున్న నీ బిడ్డలు సాక్షులుగా లేవాలి, సాక్ష్యాలతో రావాలి. యేసు నామములో ఇది జరిగించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నీ మందిరంలో వారిని ఆనందింపజేశావు. ఆహా, లోకమొదిలి నీ మందిరావరణంలో పరిశుద్ధులతో కలిసి ఉండటం ఎంత బాగుంది యేసయ్యా. అందుకేనేమో దావీదన్నాడు ఆయన మందిరంలో ఉండాలని. మాకు మళ్ళా మళ్ళా దయచే, మళ్ళా మళ్ళా దయచే, మళ్ళా మళ్ళా దయచే. నీ సన్నిధి నుండి త్రోసివేయవద్దు. నిత్యము నీ సన్నిధి మాతో కూడా ఉంచు. తిరిగి ప్రయాణాలై తిరిగి తమ తమ గృహాలకి ప్రాంతాలకు వెళ్ళుచుండగా నీ ఆశీర్వాదముతో వారిని నడిపించు. నీ సమృద్ధి అయిన దీవెనలతో నడిపించు. నీ తొలకరి జల్లుల ఆశీర్వాదములతో నడిపించు. కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. చివరి ప్రార్థనాశీర్వాదంతో ముగించుకుందాం. పరిశుద్ధ ప్రభువా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దర్శించి దీవించి ఆశీర్వదించి నీ సన్నిధిలో సంతృప్తి పరిచావు. మాకెల్లప్పుడూ ఈ ఆనందం అయ్యా, మాకెల్లప్పుడూ ఈ సంతోషం అయ్యా, మాకెల్లప్పుడూ ఈ అనుబంధమే అయ్యా. ఆహా, ఇది మా కుటుంబం, ఇది నీవు రక్తం ఇచ్చి కొన్న కుటుంబం, ప్రాణం పెట్టి కన్న కుటుంబం. ఓ నా తండ్రి, మేమంతా నీ పిల్లలం, నీ పనివారం. నీకు స్తోత్రం. మా అనుబంధాన్ని స్థిరపరచు, మా దైవ జనాంగాన్ని దీవించు, ప్రత్యేక అభిషేకం వారి మీదకి పంపించు. వారు బలహీనతల నుంచి విడుదల పొందాలి, లోపములు సరిచేయబడాలి, వారు అడుగుపెట్టు ప్రాంతాలన్నీ రక్షింపబడాలి, వారు అడుగుపెట్టు గృహాలు దీవించబడాలి, వారు అడుగుపెట్టు గ్రామాలు, పట్టణాలు, పల్లెలు యేసు నామంలో నీ కొరకు పట్టబడాలి యేసయ్యా. దైవ జనాంగాన్ని ఆశీర్వదించు, అవసరతలు తీర్చు, అక్కరలు తీర్చు, రోగములు స్వస్థపరచు, కావలసిన సమృద్ధి నీవు, వాక్కు నీవు, నీ ప్రత్యక్షత నీవు.
జయధ్వజమెత్తి నిన్ను మహింపరచడానికి సహాయం చేయి. దైవ జనాంగం మొత్తాన్ని దీవించు, వారి సంఘములను విస్తరింపచే, సరిహద్దులు విశాలపరచు. 20, 30, 50, 100, 200, 300 కాదు, వేల మంది జీవితాలను ప్రభావితం చేయడానికి శక్తినివ్వు, కృపనివ్వు. నీకు వందనాలు చెల్లిస్తా. తర్వాతి కార్యక్రమంలో కూడా నీ హస్తం ఉంచి అందరూ తృప్తిగా తిని నీ సన్నిధిని అంత ఆహారం తిని తృప్తిగా వెళ్ళడానికి కృపని. తిరుగు ప్రయాణంలో ఎక్కడ ఎవరు ఏ కీడులో ప్రమాదంలో శోధనలో పడకూడదు. క్షేమంగా ఇల్లు చేరు పర్యంతం నీ కాపుదల దయచే. పసిబిడ్డల మొదలు పండు వృద్ధుల వరకు నీ కాపుదల దయచే. ఆశగల ప్రతి ప్రాణమును తృప్తిపరచు. కృతజ్ఞతలు చెల్లిస్తాం, కృతజ్ఞతలు చెల్లిస్తాం. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఆయా దేశాల్లో, రాష్ట్రాల్లో, ప్రాంతాల్లో ఉండి రాలేని స్థితిలో అక్కడే ఉండి 3 రోజులు కూడా కూటాల్లో ఏకీభవించి ఎంతో ఆసక్తిని, ఎంతో శ్రద్ధను, ఎంతో ఇష్టతను కనపరిచిన బిడ్డలు, వారి కన్నీళ్లు కూడా నువ్వు చూస్తున్నావు, వారి ప్రార్థన నువ్వు వింటున్నావు, వారి దైన్య స్థితిని నువ్వు గుర్తిస్తున్నావు, వారిని కూడా నువ్వు దీవిస్తున్నావు, వారిని కూడా నువ్వు ఆశీర్వదిస్తున్నావు, వారిని కూడా నీవు తాకి స్వస్థపరుస్తున్నావు, వారిని కూడా నువ్వు లేవనెత్తుతున్నావు, వారిని కూడా నువ్వు వెలిగించుతున్నావు, వారిని కూడా నీ కొరకు సిద్ధపరుస్తున్నావు. బిడ్డను దీవించు. ఏ కలతల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న, అప్పుల్లో ఉన్న, వేదనలో ఉన్న, మారని వ్యక్తుల్ని కలిగి ఉన్న యేసునామములో పరిస్థితులన్నీ మారిపోవును గాక, మారిపోవును గాక. బిడ్డలకు సమాధానం కలిగించు. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చి ప్రతి ఒక్కరిని దీవించు. పేరు పేరున వారిని కూడా నీ చేతికి అప్పగిస్తా. మా అనుబంధాన్ని కృపతో స్థిరపరచు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియమైన కుమారుడు, మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి THANDRI SANNIDHI MINISTRIES ద్వారా జరుగుతున్న ఈ సేవా పరిచర్య అంతటికి సదా తోడి మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశనామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. తండ్రి దేవుని కార్యములకు నిరంతరము జయము కలుగును గాక. భూమి మీద సాతాను కార్యాలు ఆటంకమగును గాక. తండ్రి దేవుడు తన ఆత్మ ద్వారా జరిగించు కార్యములకు విజయము కలుగును గాక. పరిశుద్ధులకు దేవుడు సహాయము కలుగును గాక. ఓ సత్యము సంఘములో ప్రజ్వలించును గాక. దుర్బోధలు అరికట్టబడును గాక. సత్యస్థాపన జరుగును గాక.
ఆమేన్.
దైవ జనాంగము సత్యమును బట్టి ఏకమగుదురు గాక.
ఆమేన్.
ఆత్మహత్యలు ఆగిపోవును గాక.
ఆమేన్.
యాక్సిడెంట్స్ ఆగిపోవును గాక.
ఆమేన్.
తెగుళ్ళు బంధింపబడును గాక.
ఆమేన్.
రోగులు స్వస్థత నొందుదురు గాక.
ఆమేన్.
ఆత్మీయతలో దిగజారిన వారు తిరిగి అభిషేకం పొందుకొని బలవంతులగుదురు గాక.
ఆమేన్.
యేసు నామములో తండ్రి, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.